జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఖాళీ చేసి అన్ని డిపార్ట్మెంట్లు, నా డిపార్ట్మెంట్ అయితే ఐదు వేల కోట్ల రూపాయలు ఓవరాల్గా యాక్చువల్గా ఈ ట్యాక్సుల రూపంలో కానీ, ట్యాక్సులు అంటే ఇంటి పన్ను కావచ్చు, లేదా వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ కావచ్చు, తీసుకుంటే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు మా డిపార్ట్మెంట్కి రావాలి. అవన్నీ ఇరెగ్యులర్గా ఖర్చు పెట్టేశారు. నిజంగా ఐదు వేల కోట్ల రూపాయలు అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో అన్ని మున్సిపాలిటీస్కి రోడ్లు, డ్రైన్స్ అన్నీ కంప్లీట్ చేయొచ్చు. అలా అన్ని ఒకటి నా డిపార్ట్మెంట్ లాగానే అన్ని డిపా ఇరిగేషన్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ చేశారు. అయితే ఈరోజు మన యొక్క సోమశిల డ్యాము, తర్వాత వచ్చి కండలేరు డ్యాము దాదాపు మూడు సంవత్సరాల నుంచి కొన్ని డ్యామేజ్ అయ్యింటే ఇంతవరకు వాళ్ళు రిపేర్ చేయాలి. దాని మీద ఈరోజు నేను ఇరిగేషన్ మంత్రి గారిని అడగటం, వెంటనే ఆయన ఈరోజు వచ్చారు. మొత్తం ఉదయం నుంచి యాక్చువల్గా రివ్యూ చేశారు. అర్జెంట్ వర్క్స్ ఇమీడియట్గా చేస్తానని చెప్పారు. నేను నిన్న యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో కూడా దీని మీద మాట్లాడాను. నిన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం, రామానాయుడు గారు నెల్లూరు వస్తున్నారు, రివ్యూ చేస్తున్నారంటే రివ్యూ చేయమన్నారు. ఖచ్చితంగా ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది, వెంటనే ముఖ్యమంత్రి గారిని మంత్రి గారు కలిసి ఆ అర్జెంట్ వర్క్స్ని కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇందాక nellore లో, nellore సిటీలో వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఏంటంటే కెనాల్స్, డ్రైన్స్ ఉండాలి. ఈ యొక్క ఇరిగేషన్ కెనాల్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని వచ్చి ఇంకా ఉన్నాయి, కొన్ని క్లోజ్ అయి ఉన్నాయి. ఆ ఇరిగేషన్ అధికారులకి ఇందాక చెప్పాను, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, దాని ఒరిజినల్ వెడల్పు ఎంత, ప్రజెంట్ ఎంత ఉందో అవన్నీ తీస్తే దాని మీద కూడా స్టడీ చేస్తాం. ఎందుకంటే nellore ను ఒక స్మార్ట్ సిటీ చేయాలని మన కల. స్మార్ట్ సిటీ చేయటం అంటే అందులో భాగంగా వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేది, రైనీ వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేది ఒక భాగం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేస్తాం, ఇబ్బంది లేదు. అయినా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే అది కేవలం ఇళ్లలో నుంచి వచ్చే బాత్రూమ్ వాటర్ కానీ, టాయిలెట్ వాటర్ కానీ, కిచెన్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వెళ్తుంది. బట్ రైనీ రైనీ వాటర్ పోవాలంటే దానికి సపరేట్గా స్టామ్ వాటర్ ఉండాలి, డ్రైన్స్ ఉండాలి. అందువల్ల ఇరిగేషన్ వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు కూడా ఇమీడియట్గా ఒక పదిహేను రోజుల్లో అది తీస్తామన్నారు. నేను ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఎంతో ఓపికగా రామానాయుడు గారు, తర్వాత వచ్చి మంత్రి గారు రామనాయుడు గారు, తర్వాత ఎంతో అనుభవం ఉన్న చంద్రమోహన్ రెడ్డి గారు, మిగతా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త.
మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.